లాస్ట్ మంత్ అనుకోకుండా విజయవాడ వెళ్ళానన్నమాట. ఎప్పుడూ అనుకోలేదు ఒక్కదాన్నే వెళ్తానని. బాబు నేను మాత్రమే వెళ్ళాం. ఒక చిన్న పని మీద అప్పటికప్పుడు వెళ్ళాల్సి వచ్చింది. సాటర్డే అనుకొని సండే బయలుదేరిపోయాను.
ఎందుకు ఫేస్ దాచుకుంటావు ఎప్పుడు వీడియో తీసినా? చూడిటు. చూడు. చూడు నాన్న.
రే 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 వీడియో తీసుకుంటున్నా, ఆగరా.
లూడో ఆడదామంటే రాదు.
ఆడదాంలే ఆగు, ఆడదాంలే ఆగు.
ఇది అయిపోయిన తర్వాత లూడో ఆడదాం.
vijayawada వచ్చేసరికి అందరూ దిగేశారు, ఒక్కరు కూడా లేరు. నేను బాబే ఉన్నామన్నమాట ట్రైన్లో. మా వాళ్ళు వస్తారు తీసుకెళ్ళడానికి, అందుకోసమని వెయిట్ చేస్తున్నాం. బయట స్టేట్స్లో ఉండే వాళ్ళకి అదేంటో కానీ మన ఊరు వస్తున్నామంటే ఎక్కడ లేని ఎగ్జైట్మెంట్ అనమాట. నేను ఫీల్ అవుతున్నాను కదా, నాకు తెలుస్తుంది పాపం బయట కంట్రీస్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటో. అందరూ దిగేసేసరికి స్టాఫ్ ఉంటారు కదా క్లీన్ చేసేవాళ్ళు, వాళ్ళందరూ వచ్చి మొత్తం క్లీన్ చేసుకునే పనుల్లో ఉన్నారనమాట.
రైటా?
ఇటే పా.
ఇదేంటి ఆగిపోతుంది?
అంతే రేజి గట్టిగా మా పని.
ఓకేనా? చెప్తున్నా.
అమ్మో పడేసింది.
ఎక్కట్లేదు ఇది, నిజంగా ఎక్కట్లా.
ఉంది తను. అది నేను అన్నా కాబట్టి.
నాకు అసలే భయం అంటే డ్రైవింగ్ రాదంటే నన్ను తీసుకుని వచ్చారు.
చాలా ఇయర్స్ తర్వాత మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానన్నమాట. మనం వెళ్తే మామూలుగా ఉంటామా, ఇంకా వాళ్ళ పిల్లలిద్దరినీ ఎక్కించుకొని అలా బయటికి వెళ్ళాను పానీపూరి తినడానికి. మా అక్క వాళ్ళు వచ్చేసి గుంటూరులో ఉంటారనమాట. గుంటూరు పక్కన చిన్న పల్లెటూరు. సో అక్కడ నుంచి మేము గుంటూరు వెళ్తున్నాము పానీపూరి తినడం కోసం అనేసి. ఎప్పుడు ఏపీ వెళ్ళినా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడమే కుదరదు, ఫస్ట్ టైం కుదిరింది ఈసారి.
ఇదేంటే స్లో చేస్తే ఆగిపోతుంది, సరిపోయింది. ఏంటి బండి స్లో చేస్తే
గైస్ మా పిన్నికి డ్రైవింగ్ రాదు గైస్.
పానీపూరి తిందామా? ఓకే.
సో గైస్ చూడండి ఎంతలో వెళ్తుందో.
టర్నింగ్లు టర్నింగ్లు మెలికలు ఏమైనా ఉంటే ముందే చెప్పండి.
స్లో చేసుకో ఇక్కడ నుండి.
ఏం టర్నింగ్ ఉందా? స్లో చేస్తే మీ బండి ఆగిపోద్ది కదే. ఏటా చెప్పేసామండి ముందు. స్ట్రైట్ స్ట్రైటా లెఫ్ట్?
విఐపి రోడ్ బా. కాదు లెఫ్ట్.
విఐపి రోడ్ అంటే నాకు తెలియద్దా?
ఇటు బా తొందర.
ఏమైంది?
This is V I P road అన్నమాట.
విఐపీలు మాత్రమే వస్తారు, సో అందుకే మేము కూడా వస్తున్నాం.
అందుకని మేము వెళ్తున్నాం, మేము విఐపీస్ కాబట్టి.
అఫ్ కోర్స్.
చూడండి గాయస్ మొత్తం భలే విఐపి రోడ్. ఇటువైపు పానీపూరి షాపులు ఉండవు.
ఓకే, ముందు చెప్పాలి కదే.
నువ్వు అటు చూడు, కాసేపు అయినా వెళ్ళాలి.
బయటికి వెళ్ళాం కానీ బండిలో పెట్రోల్ చూసుకోలేదు. పెట్రోల్ లేదు, మా దగ్గర డబ్బులు లేవు. ఫోన్పే ఉంది కాబట్టి బతికిపోయాను ఆ రోజు.
చిన్న చిన్న పూరీలు వేయండి, పెద్ద పెద్ద వేయద్దు.
నాకు పెద్ద పెద్ద వేయండి.
ఉందిగా పందనూరే.
ప్యాజ్ నీకు లేదా ప్యాజ్
నో ప్యాస్,
భయ్యా తోడా ప్యాజ్ దాలో ఇద్దరు.
నో. ఎందుకే చెప్తున్నావు? వద్దని. No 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 no.
మే
హిందీ నయ్యాత
తోడ తోడ ఆత. అమ్మో ఇంత పెద్ద పూరి తినాలి ఇప్పుడు నేను. కాలుతుంది,
కాలుతుందనిగా చెప్పింది ఆయన.
వేడిగా ఉన్నది చూసుకొని తినండి.
భయం వేస్తుంది తినాలంటే.
ఎవరు తింటారా అని భయం. ఎవరిని తీయాలి?
అబ్బో కాలిపోతుంది, నోట్లో పెట్టుకుంటే ఇంకా కాలింది. సరే,
పని చేయండి, మీరు కాసేపు నవ్వుకుంటా ఉండండి, నేను వెళ్ళొస్తా రౌండ్.
వీడియోలు మేము పడుతున్నాం, ఇంతకీ తీస్తున్నాం.
తినేసావా?
భయ్యా నేను మళ్ళీ వస్తాలే.
పట్టింది.
ప్లేట్ బేల్పూరి, ప్లేట్ పావు బాజీ, ప్లేట్ దహీపూరి. అయ్యే వద్దు.
అయ్యా వద్దు.